AndariSamacharam news ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురం నియోజకవర్గం కవిటి మండలం వరక గ్రామంలో ఈరోజు గట్టి సందేశం వినిపించింది. మాజీ ఎమ్మెల్యే గౌరవ శ్రీ పిరియా సాయిరాజ్ గారు నేతృత్వంలో ప్రజల నుంచి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. మెడికల్ కాలేజ్ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తప్పుడు ప్రైవేటు విధానాలకు వ్యతిరేకంగా ప్రజలే ఉద్యమపాట పట్టారు. గ్రామ ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడిన శ్రీ పిరియా సాయిరాజ్ గారు ప్రజల ఆరోగ్యంపై ఎలాంటి రాజీ ఉండదు అంటూ ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక జారీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ప్రతినిధి శ్రీ శ్రీకాంత్ పురియా, గుమ్మడి పురుషోత్తం, దూదయ్య, ప్రధాన రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు. ప్రజల నుంచి వచ్చిన విపరీతమైన స్పందన వరక గ్రామంలో ఉత్సాహాన్ని నింపింది. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగం అవ్వండి.
కూడా దాన్ని పూర్తిగా ప్రైవేటీకరణ చేయడానికి అది సిద్ధంగా ఈ రకంగా రంగం సిద్ధం చేస్తున్నారు. దీనికి ఏంటంటే మన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే కోటి సంతకాలతోని గవర్నర్ కానీ మనం సబ్మిట్ చేస్తే మొత్తం ఉన్నటువంటి ప్రజలందరూ దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇది ప్రభుత్వమే నడపాలి, ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, నిరుపేదలను దృష్టిలో పెట్టుకొని, మధ్యతరగతి వస్తువులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వమే దీన్ని ముందుకు నడిపితే అన్ని రకాలుగా అందరికీ కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా మన గ్రామానికి సంబంధించి మీరేం చేస్తారు, మీకు ఇవి 400 పంపిస్తాం సుమారు. ఇది 400. ఈ 400లో మనం పేరు, పట్టణం, జిల్లా, మొబైల్ నెంబర్ సంతకం పంపిస్తే ఆ 400 మీరు సబ్మిట్ చేయాలి. ఇది ఒకటి. ఇది రెండోది, దీనికి సంబంధించి మన విలేజ్ కమిటీ, పంచాయతీ విలేజ్ కమిటీలు ఆల్రెడీ ఫారం తీసుకున్నాం.
అంటే పంచాయతీ వైడ్ తీసుకో పెట్టేస్తాను, తీసుకో. అంటే మహిళా విభాగం, రైతు విభాగం, యూత్ విభాగం మొత్తం ఒక 50.
వేసారు ఆల్రెడీ వేసారు కదా, మిగిలినవి లేదు.
ఇంకా ఈ బాకీ అంటే మరి మాకు
ఇప్పుడు ఏంటంటే రైతు, మహిళ, యువత, విద్యార్థి, బీసీ, ఎస్సీ, ఎస్టీ
మన ప్రైవేట్
అది రేట్ చేసుకుంటే నీ దగ్గర ఇది ఈ ఫారాలు ఉన్నాయి, నీ దగ్గర ఇస్తాం మాకు.
హలో
ఇది రాసుకుంటుంది ఈ ఫారంలో. మిగిలిన ఏవైతే 4 ఉన్నాయో విద్యార్థి,
ఉన్నారు.